ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
నమస్కారం అండి. నిన్న అనగా తేదీ 22/9/2025న ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు వేటజంగాలపాలెం గ్రామంలో గేదెల బాబురావు, చిన్నప్పారావు అలియాస్ బాబురావు అనే అతని ఇంటి వద్ద కొన్ని పేలుడు పదార్థాలు సీజ్ చేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా జిలటిన్ స్టిక్స్ 445, ఎలక్ట్రానిక్ డిటైనర్స్ 37, నాన్ ఎలక్ట్రానిక్ డిటైనర్స్ 32 అతని వద్ద నుండి సీజ్ చేయడం జరిగింది. అయితే ఇవి పేలుడు పదార్థాలు అవడంతో ఎస్ఐ గారు ముందస్తుగా dog squad plus BD team, bomb disposal టీంని తీసుకొని వెళ్ళి క్లూస్ టీమ్ సహాయంతో అక్కడ సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు గేదెల చిన్నప్పారావు అలియాస్ బాబురావు అన్న అతన్ని రిమాండ్ నిమిత్తం సెంట్రల్ జైలుకి తరలించడం జరిగింది. ఇంకా ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. ఇవి పేలుడు పదార్థాలని ఇక్కడ క్వారీలు అనధికారికంగా బ్లాస్ట్ చేయడానికి తీసుకెళ్లే క్రమంలో రేపు బ్లాస్ట్ చేస్తాడు, ఇంకా ఈ టైంలో మాకు సమాచారం రావడంతో పట్టుకోవడం జరిగింది. ముందుగా
ఎప్పటి నుంచి సార్ ఈ వ్యవహారం జరుగుతుంది?
అంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందైతే రేపు జరుగుతుంది అనగా పట్టుకున్నాం. ముందస్తు నుంచి కూడా కొంత జరుగుతున్నాయని సమాచారం ఉంది. ఇంకా దాడులు తీవ్రతరం చేస్తాం.
నాయకుడు అంటున్నారండి ఆయన్ని.
మరి అదేమి పార్టీల పరంగా మాకేం తెలియదండి.
ఈయనకైనా అఫీషియల్
వేరే ఆయన దగ్గర ఎక్కడైనా బ్లాస్టింగ్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడని తెలిసింది. మిగతా దర్యాప్తులో మిగతా విషయాలు కూడా మీకు వెల్లడిస్తాం.
సార్, ఎక్కడి నుంచి సప్లై చేస్తున్నారు?
ప్రస్తుతానికి అంటే మన మండలం కాకుండా వేరే మండలం నుంచి వచ్చిందని మా దర్యాప్తులో తెలిసింది. దానిపైన కూడా మరింత సమాచారంతో మీకు ముందుకు ఇంకా వివరాలు ఇస్తాం.
Please subscribe our channel AP Power News.